పడాలి చేపలు పడితే కొద్దిగా. నాకు ఇది ఒకటే పడింది బ్లాక్ రా పడింది.
So hi friends, BN fishing Telugu YouTube ఛానల్కి స్వాగతం. సో ఫ్రెండ్స్, ఇప్పుడు మీకు ఇక్కడ చూపిస్తున్నాను కదా ఫిష్ ఫీడర్స్ వచ్చేసి, ఇవి వచ్చేసి ఇప్పుడు నేను పట్టాను కదా ఫిషెస్. సో ఆ ఫిష్ ఫీడర్స్ మీకు కూడా ఎవరికైనా ఫిష్ ఫీడర్తో చాలా ఈజీగా ఫిషింగ్ అయితే చేయొచ్చు. మీరు సింగిల్ లుక్, త్రిబుల్ లుక్ దానికి వాటితో పట్టే కంటే ఈ ఫిష్ ఫీడర్తో ఏంటంటే మీకు చాలా ఈజీగా అయితే ఫిషెస్ అయితే పట్టవచ్చు. సో మీకు కూడా ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉండి ఫిష్ ఫీడర్స్ తీసుకోవాలనుకుంటే మనమైతే ఇవి వచ్చేసి ఆల్ ఇండియా వైజ్ అయితే డెలివరీ చేయగలుగుతాం. ఇవి కంప్లీట్గా హ్యాండ్ మేడ్తో తయారు చేసిన ఫీడర్స్, ఫుల్ స్టాండర్డ్గా ఉంటాయి. అండ్ వీటికి ఉన్న స్పెషాలిటీ ఏంటంటే ఇది వచ్చేసి మీకు బయటికి దొరికే వాటికంటే ఇంకా స్టాండర్డ్గా ఉంటాయి. ప్లస్ మీకు 3 హుక్స్ ఉంటాయి, వీటికి 3 హుక్స్ ఉంటాయి. మీకు బయట దొరికే 2 హుక్స్ ఉంటాయి, 3 హుక్స్ ఉంటాయి అండ్ స్టాండర్డ్గా ఉంటాయి. అండ్ మీకు ఎవరికైనా తీసుకోవాలని ఇంట్రెస్ట్ ఉంటే మన మొబైల్ నెంబర్ వచ్చేసి స్క్రీన్ పైన ఇస్తున్నాను చూడండి. ఆ నెంబర్కి కాల్ చేస్తే మనమైతే ఆల్ ఇండియా వైజ్ ఎక్కడికైనా సరే డెలివరీ చేయగలుగుతాం ఫీడర్స్ వచ్చేసి. అండ్ ఇంకోటి వచ్చేసి కొద్దిమంది ఏంటంటే కొద్దిమంది కాల్ చేసినప్పుడు అన్న మీరు డబ్బులు వేసిన తర్వాత పంపిస్తారా లేదనేది ఒక డౌట్ అయితే రేజ్ చేస్తున్నారు. సో ఆ వాళ్ళకి ఇచ్చే పర్టికులర్గా వాళ్ళకు చెప్పేది ఏంటంటే మీకు వచ్చేసి నేను ప్రీవియస్ అంటే ప్రతి వీడియోలో నేను పంపించిన పార్సల్లో కొన్ని ఎగ్జాంపుల్గా అయితే పెడతాను, పలానా ఏరియా పలానా ఏరియాకి పంపించాను అని చెప్పేసి. మీరు కావాలంటే ప్రతి వీడియోలో పంపించిన పార్సల్స్ ఉంటాయి. ప్లస్ వాళ్ళ పైన బాక్స్ల పైన వాళ్ళ నేమ్స్ కూడా ఉంటాయి, ఎక్కడెక్కడ పంపించామనేది. కావాలంటే వాళ్ళ మొబైల్ నెంబర్స్ కూడా మీరు కాల్ చేసి కనుక్కోవచ్చు, అంటే జెన్యునా కాదా అని చెప్పేసి. ఆ విధంగా కూడా మీరు కన్ఫర్మ్ చేసుకుని అయితే మన దగ్గర అయితే బుకింగ్ చేసుకోవచ్చు. అండ్ పర్టికులర్ కూడా క్లియర్గా మన స్టిక్కర్ కూడా ఒకటి ఉంది, అంటే మన పోస్ట్ ఆఫీస్ నుంచి ఎక్కువ పార్సల్ అయితే పంపించేది. మీకు ఇక్కడ ఫ్రమ్ అడ్రస్ పైన BN fishing Telugu and మా విలేజ్ వచ్చేసి గన్పూర్, మండల్ గన్పూర్, డిస్టిక్ వచ్చేసి వనపర్తి, ప్లస్ పిన్ కోడ్ ఉంటుంది. మీకు దీనిలో 1% డౌట్ అవసరం లేదండి. మీరు 1 రూపీ పంపించినా జెన్యున్గా మీకు ప్రోడక్ట్ అనేది రీచ్ అవుతుంది. సో మినిమం ఇంకోటి వచ్చేసి మీకు దీనిలో మినిమం వచ్చేసి 4 ఫీడర్స్ తీసుకోవాలి. 1 or 2 pieces అయితే పంపించడానికి వీలు కాదు. మినిమం 4 పీసెస్ తీసుకుంటే మినిమం మనమైతే పంపించడానికి వీలుగా ఉంటుంది. సో చూడండి. అండ్ ఇంకోటి మీకు ఫీడర్స్తో పాటు వైర్లు కూడా పంపిస్తాను, లైన్స్ కూడా మన దగ్గర దొరుకుతాయి. అవి కూడా కావాలంటే అవి కూడా దొరుకుతాయి మన దగ్గర అయితే. సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఉంటే మా నెంబర్కి కాల్ చేసి బుక్ చేసుకోవచ్చు. ఓకేనా?
ఒక డబ్బా తీసినా ఫిష్ వేసినా డబ్బాని చుట్టలే కూడా వాటర్ లేదు దారం ఇంకోటి కూడా తీసుకొని వెళ్ళిపోతుంది.
సైడ్కి ఆ దారం రెండు చిక్కు పడతాయి.
డీలీట్స్ దారం డీలీట్స్ ఏం కాదు, దారం డీలీట్. పైకి వెళ్ళి వచ్చిన.
పైకి లేకపోతే కిందికి లేపు, పైకైనా లేపు దాన్ని మరి అట్లా కాదు. సో పెద్దది ఎప్పుడైనా సరే మెల్లగా ఆడిచి తీసుకోవాలి. ప్రతిసారి చెప్పేదే మీకు. ఫీడర్స్ తీసుకుంటారు కదా. పోయింది
అన్న వీడియో తీద్దా, వీడియో తీద్దా, వీడియో తీద్దా, వీడియో తీద్దా.
పట్టుకో
ఉరికిరా ఉరికిరా, పట్టుకున్నా, ఉరికిరా ఉరికిరా. అరే
ఫోన్
తెగిపోతుందా రంటా. ఉరికిరా ఉరికిరా, వీడియో తీ అన్నది.
ఇద్దరు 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 కలిపి.
చెప్పండి ఇద్దరు.
సో ఫ్రెండ్స్ ఇంకోటి మావానికి లాగుతూనే ఉంది నాకు.
అరే చిన్న ఉరికిరా
నాకు ఇక్కడ పడ్డది, మావానికి లాగుతూనే ఉంది. కంటిన్యూ చేస్తారు ఇదాన్ని దగ్గర.
ఇదిగోండి ఫ్రెండ్స్, మరొకటి అయితే పడింది. 1947 12.
సో ఫ్రెండ్స్ ఉప్పు చూడండి దీనికి ఏడైంది, మొత్తం చీల్చుకపోయింది ఇక్కడ నుంచి ఇక్కడ వరకు. ఒకసారి ఫీడర్ పరిస్థితి చూడండి, రాళ్ళ సందుకి ఇది తీసుకుపోయి ఇరికిచ్చేసింది.
నెంబర్ చెప్పు.
1947 12
1947
12
1 2.
12
47
47.
12.
ఇది మూడోది ఫ్రెండ్స్, ఇంకా చూద్దాము. మావానికి ఆల్రెడీ లాగుతూనే ఉన్నాడు. దగ్గరకు వచ్చిందారా?
అదే ప్లేస్.
ఇగో నాది అట్లే ఉంది, ఇంకా మొత్తం నా డబ్బాలది. మావాడు కంటిన్యూ లాగుతూనే ఉన్నాడు. ఇంకోటి
ఫిష్ ఇక్కడ తిరిగింది కాబట్టి
తొక్కినట్టున్నావులే.
దీన్ని తట్టుకున్నదా?
చాలా లాంగ్ వెళ్ళిపోయింది ఫ్రెండ్స్. ఇదైతే
ఆ మిషన్ కూడా వచ్చేస్తుంది.
మొత్తం తీసుకెళ్ళిపోయింది కాబట్టి ఇంకో దారానికి తట్టబెట్టింది.
అదే ఇది కూడా తిరుగుతుంది. దారం పోకూడదు వస్తుంది. ఏంది అది? రెండు ఫీడర్లు వస్తున్నాయి కదా.
ఇదిగోండి ఫ్రెండ్స్, మరొక ఫీడర్ అయితే తీసుకొస్తుంది.
నా ఫీడర్నే రా తెచ్చేది అది.
ఇది మూడో ఫిష్ ఫ్రెండ్స్ మనకి ఇది ఈరోజు.
అదే టైట్ అవుతుంది, టైట్ అవుతుంది, టైట్ అవుతుంది, టైట్ అవుతుంది.
జరు అటు వస్తా,
ఆల్రెడీ ఇక్కడ మూడు డబ్బాలు ఉన్నాయి.
మళ్ళీ ఫిష్ తీసుకుంటా పైకి.
మెల్లగా మెల్లగా మెల్లగా.
అరే ఫీడర్స్ చేతులకు భద్రం.
ఇదిగోండి ఫ్రెండ్స్, ఇట్లా ఇట్లా ఇద్దరు కవర్ చేస్తారు. 3-4 కేజీలు అయితే పక్కా ఉంటుంది. 4 కేజీస్ వరకు సైజ్ అయితే బాగుంది.
ఫీడర్స్ చూడండి ఎట్లా అయినాయి, రెండు ఫీడర్స్ వచ్చినాయి.
ఫీడర్స్ చూడండి, 2 ఫీడర్స్ తీసుకొని వచ్చింది ఈ అమ్మ. లేట్ అవుతుంది చెయ్యి, కొంచెం ఉక్కు తీస్తా భయం అవుతుంది. ఉక్కు అయితే కంప్లీట్గా నోట్లో అయిపోయింది. దారాలు మొత్తం. ఇదిగోండి ఫ్రెండ్స్,
లేరా ఈజీగా ఉంటుంది.
4 కేజీస్ ఈజీగా ఉంటుంది.
దా
జబర్దస్త్ పడుతున్నాయి ఈరోజు ఇక్కడ. ఓకే ఫ్రెండ్స్, దీన్ని చికెన్ వేద్దాం.
బాగా తిరుగుతుంది. కింద నుంచి అయినా తీసుకో, ఒకవేళ దారం అట్లా పోతే కింద నుంచి, దీన్ని కింద నుంచి అయినా తీసుకో, అట్లా తీసుకో. ఎక్కడ తీసుకో, గడ్డ గిన్నె తీసావా? ఈతలు తీసుకో, ఈతలు తీసుకో మళ్ళీ. అట్లా అట్లా తీసుకోవాలి. మెల్లగా మెల్లగా మెల్లగా
ఇదిగోండి ఫ్రెండ్స్, మరొకటి అయితే పడింది. ఇది అన్నిటికన్నా కొంచెం చిన్నగా ఉంది, కేజీ పైన ఉంటుంది, కేజీన్నర. ఇదిగోండి ఫ్రెండ్స్, అయితే అన్నిటికీ మ్యాక్సిమం ఈరోజు నోట్లోనే అయినాయి. అలా అలా వెళ్ళిపోతుంది ఇది కట్టబెట్టుకోవడానికి.
మెల్లగా మెల్లగా మెల్లగా. అక్కడ పోనీ, అక్కడ పోనీ.
ఇక్కడ తీసుకురా, గుంతలు తీసుకురా.
ఫ్రెండ్స్ బ్లాక్ రావు పడింది మరొకటి. మార్నింగ్ పడింది అంటే మళ్ళీ ఇప్పుడు పడింది బ్లాక్ రావు. కేజీ పైన ఉంటుంది అంతే.
మొత్తానికి ఈరోజు సంపుడు చంపినాం.
అయితే అన్న ఫీడర్సే ఎక్కడ వెళ్ళినా సరే అన్న నేను కలిసి వెళ్తాం. ఇక్కడ కూడా కలిసి వచ్చినాము. ఇది మీకు ఫీడర్స్ కావాలని అనుకుంటే BN fishing YouTube channel Telugu, దాంట్లో సంప్రదించండి. నెంబర్ కూడా అవైలబుల్ ఉంటుంది, అందులో తీసుకోగలరు. చూడండి ఫిష్ అయితే ఓ పెద్దది ఆంజీ.
పెద్దదే. ఓకే కంటిన్యూ ఫ్రెండ్స్. మా ఆవిడ అయితే ఇప్పుడే గుంజింది. ఇగో ఇంకోటి కూడా గుంజుతూనే ఉన్నాడు. అది తీసిందో లేదో చేప అది.
ఇంకో ఫిష్ పడింది ఫ్రెండ్స్ ఎంబడే.
కనీసం 5 నిమిషాలు గ్యాప్ ఇవ్వకుండా ఇంకోటి గుంజుతూ ఉంది.
చిన్నది ఫ్రెండ్స్ ఇది. డబ్బన్ అయితే బాగానే లాగింది,
బరువు చెన్నకి.
ఉంటుంది చూపినా.
డబ్బన్ అయితే బాగానే లాగింది. చిన్నది రవ్ ఫిష్. ఇదిగోండి చిన్నది రవ్ ఫిష్ పడింది. చిన్న దాంట్లో అయితే ఇలా డైరెక్ట్ తీయచ్చు. ఇప్పుడు పడ్డట్టు పెద్ద సైజ్ అయితే తీయకూడదు ఇట్లా. చూడండి వెంబడే ఆ ఫిష్ని ఇంకా సిక్కింలోనే వేయలేదు. రెండు కలిసి ఒకేసారి వేద్దాము.
సో ఫ్రెండ్స్ ఈరోజు ఫిషింగ్ అయితే అయిపోయింది. ముగ్గురం కలిసి ఫిషింగ్ అయితే పెట్టినాం. సో చూపిస్తాం ఈరోజు ఎన్ని ఫిషింగ్ పడాయి మీకైతే.
దంచి కొట్టినాం ఈరోజు ఫిషింగ్ అయితే, ఖతర్నాక్ ఫిషింగ్ అయింది.
చూడండి ఫ్రెండ్స్, ఈరోజు ధూమ్ ధామ్ ఉన్నాయి. అస్సలు ఎంత ఉన్నా అంటే ఎవరు ఊహించుకుంటారు ఇన్ని చేపలు పడతామని. పక్క 30-40 కేజీ ఉంటాయి ఫ్రెండ్స్. ఇదా లేపలేకపోతున్నాం. ఓ పట్టుకో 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 పట్టుకో. మస్తు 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 ఉన్నాయి ఫ్రెండ్స్.
అమ్మ ఇంత బరువునే 50 ఉంటా.
అదే ఏడలేపుతావు.
లేపలేవు.
చూడండి ఫ్రెండ్స్, ఈ రోజు అన్న వాళ్ళని పిలిపించిన దానికి ఇదా 50 కేజీల చేపలు పడినాయి. చూడండి, అసలు మీకు వెయిట్ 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 వేసి కూడా చూపిస్తాం వాడికి పోయిన తర్వాత కావాలంటే. ఫస్ట్ కింద పెడదాం, పట్టుకోలేకపోతున్నారు. వా బ్యూటిఫుల్.
దగ్గర
చూడండి ఫ్రెండ్స్, ఎంత పెద్ద ఉండవో, పెద్ద పెద్ద రవులు, చాలా పెద్దవి ఉన్నాయి. అసలు అన్న వాళ్ళని పిలిపించిన దానికి ఖాళీ కాకుండా చాలా బాగున్నాయి. నాకైతే హ్యాపీ ఫ్రెండ్స్, అన్నోళ్ళకి ఏమో తెలియదు, నాకైతే ఫుల్ హ్యాపీ.
ఏం లేదు, ఫుల్ హ్యాపీ. శివ పిలిపించింది కదా ఫిషింగ్ ఫస్ట్ టైం నాకు తెలిసి, చాలా రోజుల తర్వాత ఫస్ట్ టైం అన్ని చేపలు పట్టడం అయితే. సో కొంచెం
చూడండి ఫ్రెండ్స్, ఇంత పెద్ద రవులు పడినాయి,
పెద్దదిరా.
అగో ఆడ అన్న తీసుకున్నాను.
చాలా పెద్ద రవులు పడినాయి. ఎంత పెద్ద ఉన్నా చూడండి. అరే పట్టుకున్నా నాగేశ్వర, నీకోసం ఈ చేప గిఫ్ట్.
లేపు
అరే నీకోసం ఇదన్నా
ఇంకోటి పట్టుకో, లేపు ఇంకోటి తీసుకోరా బ్లాక్ రవి.
కొంచెం. చూడండి ఫ్రెండ్స్, ఈరోజు ముగ్గురము చేపలు మాత్రం వచ్చిన దానికి ఫుల్గా ఉన్నాయి.
ఇదిగో ఫ్రెండ్స్,
అన్న నువ్వు రెండు పట్టుకో, నువ్వు రెండు పట్టుకో,
జబర్దస్త్ ఫిషింగ్ అయింది, ఖతర్నాక్ ఫిషింగ్ అయితే అయింది ఫ్రెండ్స్.
నువ్వు రెండు పట్టుకో, ఒక్క నిమిషం. అన్నకి మాత్రం పక్కా 5 కేజీలు అయితే చేప వేసినాడు అన్న మాత్రం సూపర్ చూసినాడు. చూడండి ఫ్రెండ్స్,
అమ్మా
ఇదిగో ఫ్రెండ్స్
ఏకైక ఆద్మీ దో దో పకడింగే చూడండి, ఎక్సలెంట్ ఉన్నది.
చేతి నొప్పి లేదు.
చాలా నొప్పి చేస్తున్నా ఫ్రెండ్స్, పట్టుకోలేకపోతున్నాము. ఒక్కటొక్కటి 4-5 కేజీలు
చూడండి, మొత్తం ఫిషెస్ అయితే చూడండి ఇక్కడ రండి.
సో ఇవన్నీ కూడా ఫీడర్ తో పట్టిన ఫిషెస్ మీరు చూసారు కదా వీడియోలో అయితే, మొత్తం ఫీడర్ తో పట్టిన ఫిషెస్ ఇవన్నీ కూడా.
పడాలి. చేపలు పడితే కొద్దిగా నాకు ఇది ఒకటే పడింది, బ్లాక్ రా పడింది. అది మస్తు అయితే ఇంటికి తీసుకుపోతే
అబ్బా.
అదే బ్లాక్ రా అది ఇంకా బతికించు పొద్దున వండే అది గడ్డకు వచ్చినా కూడా.
సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు ఫిషింగ్ అయితే. సో ముగ్గురం కలిసి పట్టిన feeder fishing అయితే. సో ఇది ఒక్కటే వచ్చేసి ఆల్మోస్ట్ 5 to 6 kgs వరకు ఉంటుంది. ఇటువంటి ఒక 4-5 పడ్డాయి, బ్లాక్ రౌలు పడ్డాయి. సో ఆల్మోస్ట్ నాకు తెలిసి ఒక 30-40 kgs వరకు అనుకుంటున్నాము ఈరోజు మొత్తం ఫిషింగ్ అయితే. So thanks for inviting Shiva. So Shiva ఈరోజు పిలిపించినందుకైతే మాకు ఫిషింగ్ అయితే మంచి 100% సక్సెస్ అయింది, మంచి అయింది ఫిషింగ్ అయితే ఈరోజు.
Okay okay brother.
సో ఓకేనా. అండ్ మీకు ఫిష్ ఫీడర్స్ ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ పైన నా మొబైల్ నెంబర్ ఇస్తాను, ఆ నెంబర్కి కాల్ చేయండి. ఆల్ ఇండియా వైజ్ ఎక్కడికైనా సరే నేను డెలివరీ చేస్తాను. ఓకేనా. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రమే కాల్ చేయండి, అనవసరం కాల్ చేసి అయితే డిస్టర్బ్ చేయకండి. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో అయితే. సో వీడియో నచ్చింది అనుకున్నా, నచ్చితే మాత్రం తప్పకుండా లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.